నేపాల్ హింసకాండలో చిక్కుకున్న తెలుగువారిని కాపాడుకోవడంలో యువనేత, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ చూపిన చొరవ ముందు చూపుతో ఆయన వ్యవహరించిన తీరు రాష్ట్రంలోని తెలుగు ప్రజలే కాదు, దేశవ్యాప్తంగా తెలుగు ప్రజలంతా కూడా లోకేష్, ముఖ్యమంత్రి చంద్రబాబులకు ప్రజలు జేజేలు పలుకుతున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ తెలిపారు. అమరావతిలో ఆయన విలేకరులతో మాట్లాడుతూ, తెలుగు వారికి ఆపద అనే పదం వినబడితే చాలు నన్ను దాటి వారిని టచ్ చేయాలనే విధంగా ఆపదకి అడ్డుగా నారా లోకేష్ నిలిచారని ఆయన కొనియాడారు. నేపాల్లో జరుగుతున్న మారణహోమంలో తెలుగువారు ఉన్నారని తెలియగానే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా స్పందించారని ఆయన తెలిపారు. అనంతపురం పర్యటనను రద్దు చేసుకుని ఉదయాన్నే హుటాహుటిన సచివాలయానికి చేరుకున్నారని, real time governance centre war room ను కమాండ్ కంట్రోల్ రూమ్ గా మార్చి సహాయక చర్యలను వేగవంతం చేశారని ఆయన తెలిపారు. బాధితులతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారని, ఎక్కడెక్కడ ఉన్నారో లొకేషన్ కోఆర్డినేట్లతో సహా మ్యాప్ సిద్ధం చేయించారని ఆయన తెలిపారు. ఢిల్లీలోని ఏపీ భవన్ లో అత్యవసర హెల్ప్ లైన్ ఏర్పాటు చేయడం, చిక్కుకుపోయిన ప్రజలకు ఆహారం, నీరు, వసతి సదుపాయాలు కల్పించేలా చూశారని ఆయన తెలిపారు. మానవీయ స్పందన, తమ ప్రజల పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యతను లోకేష్ చాటి చెప్పారని ఆయన తెలిపారు. కేంద్రం అండతో, సమన్వయంతో ఈ ఆపదలో ఉన్న ఒక్కొక్కరిని సురక్షితంగా రక్షించడానికి లోకేష్ పక్కా వ్యూహంతో ముందుకు కదిలారని ఆయన తెలిపారు. నేపాల్లో జరుగుతున్న అల్లర్లలో చిక్కుకున్న 20,015 మంది తెలుగు ప్రజలను సురక్షితంగా తిరిగి తీసుకురావడంలో లోకేష్ కీలక పాత్ర పోషించారని ఆయన తెలిపారు. లోకేష్ కృషితో నేపాల్ నుంచి స్వస్థలాలకు తెలుగు ప్రజలు చేరుకోవడం పట్ల రాష్ట్ర ప్రజలు లోకేష్ కు జేజేలు పలుకుతున్నారని తెలిపారు. తెలుగువారికి అండగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి ఎప్పుడు ఎక్కడ ఆపద వచ్చినా ఆదుకోవడంలో తెలుగుదేశం పార్టీ ముందుంటుందన్న విషయం నారా లోకేష్ ద్వారా మరోసారి స్పష్టమైందని ఆయన తెలిపారు.